గ్రామ మాజీ సర్పంచ్ స్వామి గారు వచ్చి పూలదండ గ్రామ సర్పంచ్ ఎంపీ మాజీ తర్వాత కార్యదర్శి శ్రీనివాస్. అందరూ కూర్చొని స్వామివారు భజన చేస్తారు.
ఆపదమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ భూయో భూయో నమామ్యహం. శ్రీరామ. మళ్ళా పండుగ వాతావరణంలో ఈనాడు కూడా రామం చెప్పితే అది మనకి రామాయణ అయన అంటే రామ కేవలం గుర్తుపెట్టుకునే వాళ్ళం కాదు. నూట సంవత్సరాల పూర్వం జరిగినటువంటి ఆ రామ మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే కేవలం రామాయణాన్ని కాదు, ఎందుకు మనకి ఆ రామాయణం అంటే అంత ప్రీతి అంటే వాల్మీకి చెప్తాడు, సీతాయా చరితం మహత్. సీతమ్మ కథ కనుక ఈ లోకంలో ఈనాటికి అందరి కథ కనుక ఈ లోకంలో ఈనాటికి అందరి ఆదరింపబడుతూ చక్కగా పారాయణం చేయబడుతూ రామనామం ఇంకా సాగుతుంది కారణం సీతమ్మ కారణం. సీతమ్మ ఎవరు అంటే మనలో ఉండే ఆత్మ లేదా జీవుడే సీతమ్మ అని అంటారు. సీతమ్మ ఒకనాడు రావణాసురుడు సీతమ్మని ఎత్తుకుపోవాలి అని మారీచుడు మృగ రూపంలో పంపించి రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరంగా వెళ్ళి చేసి చేసి సీతమ్మని భిక్షుకు రూపంలో సన్యాసి రూపంలో వెళ్ళి సీతమ్మని భిక్ష అడిగి అలాగే సీతమ్మని ఎత్తుకుపోయాడు. కారణం సీతమ్మ లేని మృగాన్ని కోలుకుంది అని అందరికీ తెలుసు. రాముడు చెప్పాడు, ఈ లోకంలో కనపడుతున్నటువంటి బంగారు రూపం లాంటిది ఉండదయ్యా. అది ఎలా ఉంది? మొత్తం శరీరం అంతా బంగారు రంగు, ఆ శరీరం మీద వెండి బిందువులాగా అక్కడక్కడ లాంటి చుక్కలు ఒక మాయా రూపాన్ని పొందినటువంటి మారీచుడు అక్కడికి వస్తే సీతమ్మ కావాలి అని రాముడు చెప్పాడు. అలాంటిది ఎక్కడ మనకి ఆ పైన ఉండేటువంటి ఆకాశ మండలం మృగశీర్షము అని ఈ మాసానికి పేరు మార్గశీర్ష. ఈ మార్గశీర్ష మాసమని ఏర్పడడానికి చంద్రుడు మృగశీర్ష నక్షత్రంతో పూర్ణిమ నాడు చేరి ఉంటాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రం చంద్రుడు ఉంటాడు. పూర్ణిమ నాడు ఉండే నక్షత్రం మృగశీర్ష నక్షత్రం, ఆ మాసానికి మార్గశీర్షము అని పేరు. ఎక్కడ ఆకాశ మండలంలో మృగశీర్షము అంటే ఒక మృగ ఆకారంలో నక్షత్ర మండలం ఉంటుంది. ఇలాంటి మృగం ఉంటుందంటే ఈ లోకంలో ఇలాంటి ఉండదయ్యా అని రాముడు చెప్పాడు. లక్ష్మణుడు కూడా చెప్పాడు, అమ్మా ఇదంతా రాక్షస మాయ, మనం దీని గురించి ఆలోచించవచ్చు అంటే సీతమ్మ చెప్పింది, ఏదైనా మృగం కావలసింది పట్టుకొని తీసుకురాలేకపోతే రామా దాన్ని చంపైనా పట్టుకుని రావయ్యా, దాని చర్మం మళ్ళీ నేను అయోధ్య తీసుకువెళ్ళి చక్కగా నువ్వు ధ్యానం చేసుకునేటప్పుడు ఆ కింద ఆ చర్మ జింక చర్మాన్ని వేస్తే నీకు హాయిగా ధ్యానం చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది రమ్మా, నాకు కావాలి అని అడిగింది. మనకు కూడా లోకంలో ఇది కావాలి అది కావాలి అనిపిస్తుందా లేదా? కనుక మనం కూడా ప్రకృతి భోగం పట్ల ప్రకృతి పట్ల వ్యామోహం చెంది అన్ని కావాలి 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 అనుకుంటా. అలాగే సీతమ్మ కూడా మాయామృగం కావాలని కోరుకుంది. రాముడు చెప్పిన లక్ష్మణుడు చెప్పిన. సరే, రాముడు సీత కోరిక తీర్చాలనుకున్నాడు. మారీచుడు వెనకాతల వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అందకుండా దూరం వెళుతూ వెళుతూ ఇంకా రాముడు చూశాడు, ఇది పట్టుకుంటే మనకి దొరికేటట్టు లేదు, దీన్ని చంపైనా దీన్ని తీసుకువెళ్ళాలి అని చేశాడు. సంహరించబడ్డాడు. హే సీతే హే లక్ష్మణ అంటూ అరుస్తూ చనిపోయాడు. సీతమ్మ చనిపోయేట్టుగా సీతమ్మ అనుకుంది, రాముడికి ఏదో ప్రమాదం జరిగింది, లక్ష్మణ వెళ్ళి రాముడికి తోడు వెళ్ళ ఆయనకి ఏదో ప్రమాదం ఏర్పడినట్టుంది. లక్ష్మణుడు లక్ష్మణుడు ఏ జాతి వాళ్ళు అంత కలిసి వచ్చినా రాముడిని ఏం చేయలేరమ్మా. రాక్షస కిన్నర కింపురుష దేవ దానవ అందరూ విడిగా కలిసి లోకమంతా ఏకమై వచ్చినా రాముడిని ఎదిరించలేరు. రాముడిని ఎదిరించడానికి సాహసం కూడా చెయ్యరమ్మా. రాముడి ప్రమాదం ఏమీ ఉండదు. సీతమ్మ చెప్పింది ఏమయ్యా, ఒక తమ్ముడి అడవికి పంపించాడు, తమ్ముడివి నువ్వు నా మీద కన్నేసినట్టున్నావు, అందుకే రాముడు దూరంగా వెళ్ళిపోయి రాముడికి ప్రమాదం ఏర్పడితే నన్ను పొందుదామనుకుంటున్నావు ఏమో లక్ష్మణ, నీకు నేను అలా లొంగేదాన్ని కాదయ్యా, అవసరం అనుకుంటే గోదావరిలో దూకి ప్రాణం తీసుకుంటున్నాను, లేదా ఫలాన్ని తిని ప్రాణం తీసుకుంటాను, కానీ లక్ష్మణ నీకు నేను లభించను. లక్ష్మణుడికి పాపం మనసు కష్టం. రాముడే తన తండ్రి, సీతమ్మే తనకు తల్లి అనుకుంటూ వచ్చిన వాడు రాజ్యాన్ని సుఖాన్ని భార్య ఉరిమంట కూడా వదిలేసి రాముడు సీతమ్మే తన తల్లి తండ్రి అని వచ్చిన లక్ష్మణుడికి ఆ మాటలు వెంటనే రాముడి దగ్గరికి బయలుదేరాడు. ఆ వెళ్ళిన తర్వాత రావణాసురుడు సీతమ్మ ఈ రావణాసురుడు సీతమ్మ పోయి అశోకవనంలోకి వచ్చాడు. ఇక్కడ కథ రామాయణం సీతమ్మ రాముడు కానీ ఆ కథ ఎవరిది కాదయ్యా అంటారు పెద్దలు జ్ఞానులైనటువంటి. ఎందుకంట అంటే ఈ లోపల ఉండేటువంటి ఆత్మ జీవుడే సీత. ఈ సీత అనే జీవుడు ఉండే శరీరంలో అక్కడ సీతమ్మ ఉన్నది సముద్ర మధ్యంలో ఉండే లంకలో. అది సముద్ర మధ్యంలో ఉండే లంకే మన శరీరం అని అంటారు. అది సముద్ర మధ్యంలో ఉంది కదా, మనకు కూడా ఏదైనా సముద్రంలో శరీరం అంటే ఇది సంసారం అనే సముద్రంలో ఉండే ఒక జీవుడని చేర్చిన మనస్సు అనే రావణుడు. మనస్సే కదా అన్ని కావాలి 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 అని ప్రలోభ పెడతాయి. అందరి వాటి గురించి పరిగెత్తుతాము, వాటి గురించి రకరకాల పడతాము. అలాగే ఆనాడు సీతమ్మకు కోసం లంకకు చేరినట్టుగా మనం కూడా కనపడుతున్నటువంటి ప్రపంచంలో ఈ ప్రకృతిలో అన్ని నేనే అనుభవించాలని మనస్సు రావణాసురుడి చేత బంధింపబడి ఈ శరీరం లంకలోకి సంసార సముద్రముని లంకలో ఈ శరీరంలోకి చేరిన జీవుడు ఎవరో కాదయ్యా సీతమ్మే అనడానికి పెద్దలు. మరి రావణాసురుడికి పది తలలు ఉన్నాయి. మరి ఈ రావణాసురుడికి ఈ రావణాసురుడు ఇంద్రియాలన్నీ అనుభవిస్తూ ఉంటాడు.
ఐదు జ్ఞానేంద్రియాలు మనం చూడటానికి, వినడానికి, అలాగే స్పర్శకి, అలాగే రుచికి, అలాగే వాసన, ఇవన్నీ మన ఇంద్రియాలతో మనం వాటిని అనుభవిస్తాం. కానీ ఈ ఇంద్రియాలన్నింటినీ నియమించేది మనస్సు రావణాసురుడు. ఈ ఇంద్రియాలు పది, ఆయన పది తలలు, ఆ మనస్సే రావణాసురుడు అంటారు. ఈ ఇంద్రియాలు చేరిన జీవుడిని భగవంతుడి దగ్గరికి చేర్చేవారు అంటే ఆ భగవంతుడి దగ్గరికి, అక్కడికి రాముడి దగ్గరికి చేర్చేవారు. సీతని రాముడికి మళ్ళీ ఒకటిగా చేసింది ఎవరు? హనుమంతుడి. కనుక హనుమంతుని గురువు అంటారు. ఈ ప్రపంచంలో శరీరంలో ఉండేటువంటి జీవుడు అనేటువంటి ఆత్మ లేదా జీవుడు అనే సీతని భగవంతుడి దగ్గరికి చేర్చే గురువే మనకి హనుమంతుడితో సమానం. లోకంలో ఉండే గురువు అంత గొప్పవాడు. ఈనాడు మీ ఆ రాముడిని మీ ఊళ్ళో ఆలయంలో చక్కగా మా తరాలు చక్కగా సేవించినట్టుగా తర్వాత తరాలు కూడా రాముడి ప్రాంతమంతా పునీతంగా కావాలని కోరుకున్నారు. కాలం నుంచి కావాలి అని అనుకుని ఉంటారు. మీ ఆర్తికి నిత్యం స్మరణ చేసే రామ మహిమ చేత రాముడు మీ ఊరికి రావాలని స్వామి వారి గారి ద్వారా మీరు కావాలని కోరుకున్నారు. స్వామిని వికాసం అడిగారు. స్వామి, నాగర్ కర్నూలు ప్రాంతం కూడా చెంచులు, గిరిజనులు, విద్యలో అలాగే డబ్బులోను వెనకబడినటువంటి ప్రాంతాల్లో ఉండేవాడు. కానీ భక్తిలో మొత్తం ఈ రాష్ట్రంలో అందరికంటే గొప్పవాడు రాముడు కావాలి అంటే మరి రాముడు కావాలి అంటే మరి ఎవరికి కావాలి, ఏ గ్రామానికి కావాలి? ఒకడా, ముగ్గురా, నలుగురా? మేమే పెడతాం. ప్రతి గ్రామాన్ని గ్రామ తీర్మానం ఇవ్వమని అడుగుతాం. ఎవరెవరు గ్రామం నుంచి పంచాయతీ నుంచి తీర్మానం చేస్తారో వాళ్ళకి మన రామాలయాన్ని మన మనం ఇవ్వాలి చెప్పారు. ఇక్కడ ఈ నాగర్ కర్నూలు వికాసంలో ఉండేటువంటి మన కొండ శివప్రసాద్ స్వామి వారు, అలాగే శ్రీరామ స్వామి వారు, అలాగే మన నిరంజన్ స్వామి వారు. నిరంజన్ అంటే ఎప్పుడు ఆనందంగా ఉండేవాడు అని అర్థం. ఇలా కొంతమంది జయస్వామి వికాస తరంగిణి అనే సేవా సంస్థలో అటు సేవా కార్యక్రమాలను చేస్తూ, ఇటు హనుమత్ దీక్ష కార్యక్రమాలు చేస్తూ, మళ్ళీ వాళ్ళ జీవన వ్యవహారం సాగి అటు స్వామివారికి ఇటు సమాజానికి మధ్యలో వీళ్ళంతా కూడా ఒక వారధిలా ఉండి ఈ ప్రాంతానికి రామాలయాలు కావాలి అని వాళ్ళు చెప్పగానే గ్రామాలు ఆ రామాలయం కావాలని అడుగుతున్నారు, ఒకసారి చూడండి అంటే సుమారు వంద గ్రామాలు తిరిగారు. ప్రతి గ్రామం నుంచి పంచ తీర్మానాన్ని ఇవ్వండి, మీ ఊరికి రామాలయం వస్తుంది. చాలా మంది అనుకున్నారు, ఇలా చెప్పిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చారు వెళ్ళిపోయారు, మాకేం చేస్తున్నారు, కొంతమంది తప్పకుండా ఇవ్వలేదు. కొంతమంది ఆ వస్తుందా చేస్తుందా అని విశ్వాసం లేదు వాళ్ళు కొంతమంది కొంతమంది మీలాంటి వాళ్ళు ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎవరి చేతిలో ఏ రకమైనటువంటి ఒక అదృష్టం ఉంటుందో, మన ఊరు ఏ అదృష్టం చేసుకొని ఉంటుంది, తప్పకుండా మన ప్రయత్నం మనం చేద్దాం. వస్తే రాకపోయినా రాముడు ఎప్పుడో ఒకప్పుడు వస్తాడని నమ్మ మీ ఊరి వారు తీర్మానాన్ని ఇచ్చారు. అలా ఇచ్చిన వాళ్ళు యాభై ఒక్క గ్రామాలు ఉన్నాయి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో. ఈ యాభై ఒక్క గ్రామాలకు రామాలయం కావాలి అని దేవస్థానానికి ఉండేటువంటి ట్రస్ట్ బోర్డుకు చెప్పి వాళ్ళ ద్వారా తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి ఆ ఉండి నుంచి ఒక్కొక్క గ్రామానికి లక్షలు రామ నిర్మాణ నిమిత్తం ఆ దేవస్థానంగా వారు కార్యక్రమాన్ని చేశారు. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే మన స్వామి ఈ కాలం మన ఒక్కొక్క ఒక్కొక్క గ్రామం శంకుస్థాపన చేసుకుందాం, ఆలయ నిర్మాణం మనం చేద్దాము. ఈ మార్గశీర్ష మాసం ప్రతి గ్రామంలో మనం శంకుస్థాపన చేయాలి అని జీయర్ స్వామి ప్రార్థన చేసి వారి ఈ రోజు ఈ నాగరిక ప్రాంతంలో ప్రతి గ్రామానికి తెలియట్టుగా మనం తీసుకొచ్చారు. మేము కూడా మీ అందరితో కలిసి ఈ పూట ప్రతి